హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ దేవీ శరన్నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారిని ఆరో రోజు అమ్మవారిని శ్రీ సరస్వతీదేవి అలంకరింపబడతారండి. సరస్వతీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారనమాట విజయవాడలోని దుర్గాదేవిని. అంతేకాదండి, శ్రీశైలంలోని భ్రమరాంబికాదేవిని కూడా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఆరో రోజు అలంకారం 2024 దేవి శరన్నవరాత్రుల్లో ఆరో రోజు అలంకారం. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి 8 అక్టోబరు 2024 మంగళవారం ఉదయం 6:55 నుంచి 9 అక్టోబర్ 2024 బుధవారం ఉదయం 7:02 వరకు షష్ఠి తిథి అనేది ఉన్నదనమాట. ఈ రోజున విజయవాడలో శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారిని శ్రీ సరస్వతీదేవి అలంకారంతో పూజించబడతారండి. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని కాత్యాయని దేవిగా అర్చిస్తారనమాట. ఆరో రోజున పూజ చేయవలసిన సమయాలు కూడా మనం తెలుసుకుందాం. 8 అక్టోబర్ 2024 మంగళవారం రోజున నక్షత్రం వచ్చేసి జ్యేష్ఠ, రాత్రి 12:55 వరకు తిథి ఉన్నదనమాట. ఈ రోజున పూజ నిర్వహించవలసిన శుభ సమయాలు ఉదయం 7:16 నుండి ఉదయం 8:15 లోపు పూజ చేస్తే చాలా మంచిది. పిల్లల చేత కూడా పూజ చేయిస్తే చాలా మంచిదండి. సరస్వతీదేవి అనుగ్రహం ఉండి చదువుల్లో ముందుంటారనమాట. ఈ రోజున సరస్వతీదేవికి నైవేద్యాలు పాయసం, అన్నం, పరమాన్నం, దద్దోజనాన్ని, కేసరిని నివేదించాలండి. కాత్యాయని అమ్మవారికి కేసరితో చేసిన నైవేద్యాన్ని నివేదించాలన్నమాట. అమ్మవారికి రంగు చీర, తెలుపు వర్ణం రంగు చీరని అలంకరించాలి. సరస్వతీదేవికి తెలుపు రంగు అంటే ఇష్టం. పుష్పాలు, తెలుపు రంగు పుష్పాలు మారేడు దళాలతో కానీ పూజించి అర్చన చేస్తే కూడా సరస్వతీదేవికి చాలా చాలా మంచిదనమాట. సరస్వతీదేవి నుండి తెల్లని పువ్వులతోనూ పాలు నైవేద్యం, అంతేకాదండి కేసరి, పరమాన్నం, దద్దోజనం ఇవన్నీ పెట్టి అమ్మవారికి మనం పూజ చేస్తే కూడా అమ్మవారు మంచి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుందనమాట. అమ్మవారికి ఈరోజు పఠించవలసిన స్తోత్రాలు సరస్వతీదేవి నామాలు మనం పఠించాలండి. సరస్వతీదేవి స్తోత్రాలు, సరస్వతీదేవి నామాలు పఠిస్తే చాలా మంచిది. అమ్మవారి మూలమంత్రం వచ్చేసి శ్రీ సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిద్ భౌతు మేషద అన్న మూలమంత్రాన్ని చదువుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. ఈరోజు అమ్మవారికి నిషిద్ధ ఆహారం పులుపు అస్సలు తినకూడదు అనమాట. సరస్వతీదేవి పూజ చేసిన వాళ్ళు నిషిద్ధ ఆహారం పులుపు అనేది తినకూడదు. చేయవలసిన దానాలు పుస్తకాలు, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు మీ శక్తి కొలది దానం చేస్తే కూడా చాలా మంచిదనమాట. సరస్వతీదేవిని మనం పూజ చేస్తే కలిగే ఫలితాలు విద్యాప్రాప్తి, వికాసం, వాక్శుద్ధి, వాక్పటుత్వం పుష్కలంగా కూడా మనకి సిద్ధిస్తాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆరో రోజు విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవిని అమ్మవారిని శ్రీ సరస్వతీదేవి అలంకారం అండి. అదే శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని కూడా అమ్మవారిని చక్కగా మనము అలంకరించి కాత్యాయని దేవిగా కూడా మనం పూజలు చాలా మంచిదనమాట. అమ్మవారికి సరస్వతీదేవికి ఇష్టమైనవి పాలతో చేసిన పాయసం, అన్నం, పరమాన్నం కూడా నివేదిస్తే చాలా మంచిదండి. కాత్యాయని అమ్మవారికి అయితే రవ్వ కేసరి అంటే చాలా ప్రీతి. పుష్పాలు, తెల్లని పుష్పాలతో సరస్వతీదేవిని పూజిస్తే ఆ రోజు చాలా మంచిది. అంతేకాదండి, అమ్మవారికి తెలుపు రంగు వర్ణం గల చీరని మనము అలంకరించాలి. అమ్మవారికి చక్కగా మూలమంత్రం సరస్వతీదేవి నమస్తుభ్యం అనే మూలమంత్రాన్ని పిల్లల చేత చదివించి, పిల్లల పుస్తకాలు సరస్వతీదేవి పాదాల చెంత ఉంచి, పెన్ను కానీ పెన్సిల్ కానీ ఇవన్నీ ఉంచి పూజ చేసి మీ పిల్లల చదువుల్లో ముందుంటారండి. ఎవరైనా పేద విద్యార్థులకు పెన్సిళ్ళు, పుస్తకాలు ఆ రోజు దానం చేసినా కానీ చాలా చాలా మంచిది. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః, ఓం శ్రీ సరస్వతీదేవియే నమః అని, ఓం శ్రీ సరస్వతీదేవియే నమః అని మంత్రాన్ని 3 సార్లు పఠిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. చూశారు కదండి, అమ్మవారి ఆరో రోజు శ్రీ విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవి అలంకారం ఆరో రోజు శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారు పూజలు అందుకుంటారనమాట. అమ్మవారికి అన్ని తెల్లని పుష్పాలు, అమ్మవారికి నైవేద్యాలు, అమ్మవారికి బంగారు తెలుపు రంగు వర్ణం చీర, అంతేకాదండి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమేమి దానం చేయాలి, అమ్మవారి మూల మంత్రం ఏమిటి, అమ్మవారికి మనం పఠించాల్సిన మంత్రం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేశానండి. ప్రతి ఒక్కరూ సింపుల్గా పిల్లలుంటే పిల్లల చేత పూజ చేయించండి, చాలా చాలా మంచిదనమాట. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ సరస్వతీదేవిని, చదువుల తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.